మనం కాంటెస్ట్ రన్ చేస్తున్నాం కదా, కాంటెస్ట్ రన్ చేస్తున్నాము.
అవును.
500 మెసేజెస్ చాలా వ్యూస్ వెళ్తున్నాయి, చాలామంది చూస్తున్నారు, కానీ పేరు, ఊరి పేరు, డిస్ట్రిక్ట్ నేమ్ ఇవ్వట్లేదు. అదొకటి మీరు చూసుకోండి. ఒకవేళ మీరు కాంటెస్ట్లో విన్ కావాలంటే మినిమం 10 మందిని సెలెక్ట్ చేయడం జరుగుతుంది 500లో. ఈ 500లో మీరు తొందరగా పూర్తి చేయండి. చాలా వీడియోస్ చెప్పాను నేను, కానీ ఎవరు వినియోగించుకుంటలేరు, చూసుకోండి. అలాగే ఇంకొకటి, 500లో 10 మెంబర్స్ సెలెక్ట్ చేసి వారి వారి పరిధిలో ఎంతెంత మొబైల్ నెంబర్ ఇవ్వాలి, కొంతమందికి ఫ్రీ మొబైల్ నెంబర్ ఇవన్నీ ఉన్నాయి, మీరు చూసుకోండి ఒకసారి. దాని ప్రకారంగా ఇంకొకటి ఏంటంటే, పిల్లలకి అప్పుడే పుట్టిన పిల్లల నుంచి ఇంటర్మీడియట్ చదివే వారికి పిల్లల వరకు కన్సల్టేషన్ ఫ్రీ, సారీ కన్సల్టేషను 469 రూపాయలు. ఎందుకంటే కన్సల్టేషన్ 469 రూపాయలు ఏంటంటే వీళ్లకు పిల్లలకి ఎందుకు ఇప్పుడు అని అనుకుంటున్నారు, కానీ వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా పేర్లు సరిగా పెట్టట్లేదు వాళ్ళు, దాని వలన మొండిగా తయారవుతున్నారు పిల్లలు, స్కూల్కి వెళ్ళకుండా అట్లా తయారవుతున్నారు. తర్వాత వాళ్ళని జాయిన్ చేసే డేట్స్ ఉంటాయి, పిల్లల్ని జాయిన్ చేసే డేట్ ఆ ఇయర్ మొత్తం ఆ పిల్లలపైన ఇంపాక్ట్ చూపిస్తుంది. ఇది కూడా చాలా అవసరము. మీ పిల్లల పేర్లు బాగున్నాయా బాగా లేవా, వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుంది ఏంటన్నది క్లియర్గా తెలుసుకోవడానికి 469 రూపాయలు కన్సల్టేషన్ ఫీజు మాత్రమే. ఒకవేళ నేమ్స్ కానీ ఏదైనా బాగా లేకున్నా సరే, ఒకవేళ నేమ్ కరెక్షన్ ఏమైనా చేసుకోవాలి అంటే కనుక ఖచ్చితంగా దానికి వేరే టైపు ఫీజు ఉంటుంది, అది చూసుకోండి. కన్సల్టేషన్లో మొత్తము వాళ్ళ యొక్క భవిష్యత్తు గురించి వాళ్ళు ఏంటన్నది తెలియజేస్తాను, చూసుకొని చేయించుకోండి. మనకు ఎందుకంటే చాలామంది, నేను నార్మల్గా 1546 నా కన్సల్టేషన్ ఫీజు అయితే పిల్లలకి ఎందుకు అంత పెట్టాలనే ఉద్దేశంతో చూస్తున్నారు కాబట్టి కొంచెం తగ్గించాను పిల్లల విషయంలో, చూసుకొని చేయించుకోండి.
అవును, సెటిల్ అయిన తర్వాత బాధపడడం కన్నా ఇప్పుడు కొంచెం జాగ్రత్త పడితే బాగుంటుంది.
ఇప్పుడే ముందే వాళ్ళకి బాగుందా బాగాలేదా జస్ట్ మీరు తర్వాత అయినా వాళ్ళకి పేమెంట్ 10th class వరకు, ఇప్పుడు అప్పుడే పుట్టిన పిల్లల నుంచి 10th class వరకు మనం వాళ్ళ పేర్లు మార్చుకునే ఇది ఉంది కాబట్టి టైం ఉంది.
అవును.
అందుకనే మీరు అప్పటి వరకు ఉన్న పిల్లల్లో మీ పిల్లల పేర్లు బాగున్నాయా లేదా అసలు ఏంటన్నది చూసుకొని మీరు చేసుకోవచ్చు. అయితే నెక్స్ట్ మన లైఫ్లో మంచి మొబైల్ నెంబర్ కావాలి, అంతే. ఇక మొబైల్ నెంబరు గ్యారంటీగా మనకు మారాల్సిందే. 14569 మీ మొబైల్ నెంబర్లో ఉన్నాయా లేదా చూసుకోండి ఫస్ట్.
14569 ఏ ప్లేస్లో ఉండాలి సార్?
అసలు ఎక్కడైనా ఉండొచ్చు దాన్ని, ఇంకా ఎండింగ్ మాత్రము 6 కానీ 5 కానీ ఉండాలి, అంతే.
ఓకే.
ఇంకా ఈ 14569 ఎక్కడున్నా పెద్ద ప్రాబ్లం ఏం లేదు, కానీ సెకండ్ ప్లేస్లో 4 రావద్దు.
ఇది ఏంటంటే మీకు అందరికి
అంటే ఇంకొకటి కూడా అన్నారు మీరు, 5 6 ప్లేస్లో కూడా 0 రావద్దు అని.
అవి రావద్దు, అది నేను నెక్స్ట్ దాంట్లో వస్తాయి, నేను ఎట్లా ఇచ్చేటప్పుడు ఇస్తాను. మనం పాత దాంట్లలో ఎట్లా ఉన్నాయి నంబర్ ఇచ్చేస్తాం, నంబర్ ఇస్తాము.
మీరు ఇస్తారా సార్ వాళ్ళకి నంబర్?
అయినా పాత వీడియోలో క్లియర్గా ఉంది ఇంకా, ఎందుకంటే బ్రీఫ్గా చెప్దాం అనుకున్నాం కదా. ఇట్లా ఈ నంబర్స్ ఖచ్చితంగా ఉన్నాయో లేదో చూసుకోండి, లేకపోతే మీరు వెంటనే కాల్ చేయండి. కాల్ చేసి మీ నంబర్ ఎలా ఉందో ఏంటో కనుక్కోండి. తర్వాత నేమ్ అండి. నేమ్లో కూడా మన లైఫ్లో చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఆ నేమ్ వల్ల కూడా ఇబ్బందులు పడుతుంటారు కొంతమంది రాజకీయంగా. తర్వాత ఏదైతే మన సినీ ఇండస్ట్రీలో పేర్లతో బాగా ముఖ్యం, అంటే ఫోన్ నెంబర్ కన్నా ఈ ఇండస్ట్రీలో పేర్లు వాళ్ళ పలానా వ్యక్తి పలానా వ్యక్తి అని చెప్పేసి, ఇప్పుడు చిరంజీవి గారు అంటే ఆ పేరు చిరంజీవి గారు ఫోన్ నెంబర్తో ఏం కాదు కాబట్టి అందరికీ పరిచయం అయ్యే వాళ్ళు వీళ్ళు రాజకీయంగా ప్లస్ సినీ ఇండస్ట్రీలో మంచి డిపార్ట్మెంట్లలో కూడా ఇది ఉంటుంది. అందుకనే ఈ పేర్లు. తర్వాత బిజినెస్ నేమ్. బిజినెస్ నేమ్ కూడా చాలా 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 ఇంపార్టెంట్. ఎందుకు అంటే బిజినెస్ నేము కరెక్ట్గా లేకపోతే మన లైఫ్ బిజినెస్ పరంగా కానీ ఇబ్బంది పెడుతుంది. ఆ తర్వాత టెన్షన్ వాతావరణాన్ని క్రియేట్ చేస్తుంది. ఒక డేట్ కూడా బిజినెస్ కనుక ఒక మంచి డేట్ లేకపోతే మాత్రం ప్రాబ్లమ్ని క్రియేట్ చేస్తుంది. ఆ డేట్ ఏంటి, తిథి బాగున్నా తేదీ బాగా లేకపోయి ఉండొచ్చు, అది మార్చుకోండి.
సార్ బిజినెస్ నేమ్ అన్నారు కదా, బిజినెస్ నేమ్ పెట్టే ముందు ఒక ఎగ్జాంపుల్ ఒక లెటర్ చెప్తారా స్టార్టింగ్లో? మీకు numerology ప్రకారం మీకు తెలిసింది
అంటే బాగలేని డేట్ అంటారా, బాగున్నదంటారా?
అంటే మీరు నేమ్ కూడా బాగుండాలి అని అన్నారు కదా, దానికి ఒక లెటర్ చెప్పండి, డేట్ కూడా చెప్పండి.
అవును, ఇప్పుడు డి కానీ ఎం కానీ ఎల్ కానీ ఎస్ కానీ జి కానీ హెచ్ కానీ ఇవన్నీ బాగుండవు.
అస్సలు బాగుండవా సార్ ఇవన్నీ?
పిఎఫ్ అంటే ఇవి స్టార్టింగ్ బాగానే ఉంటాయి, తర్వాత తర్వాత డౌన్ఫాల్ చేస్తుంటుంది.
ఓకే ఓకే. అంటే ఈ లెటర్స్ మీద అమ్మవార్ల పేర్లు లేదా అయ్యవార్ల పేర్లు పెట్టుకుంటూ ఉంటారు.
అవి పెట్టుకోవద్దు. ఏదన్నా కానీ కొంతమంది మనము దేవుళ్ళ పేర్లు, పిల్లల పేర్లు, వాళ్ళ పేర్లు, భార్యల పేర్లు పెట్టుకుంటూ ఉంటారు. కానీ అలా పెట్టొద్దు, అది కూడా కంపల్సరీ.
పెట్టుకోవద్దు అలా.
ఎందుకంటే మనం పెట్టే బిజినెస్ పేరు యూనివర్సల్గా ఉండాలి, యూనిక్గా ఉండాలి. ఉదాహరణకి రిలయన్స్ ఉంది, ఇంకా చాలా చాలా కంపెనీలు ఉన్నాయి, వుడ్ వరల్డ్ అని ఏదో చాలా చాలా కంపెనీలు ఉన్నాయి కదా, అవి ఎవరికి సంబంధించిన పేర్లు కాదు.
అవును.
వుడ్ల్యాండ్ అని ఏవేవో ఉన్న కంపెనీలు ఉన్నాయి కదా, అలాంటి మనుషుల పేర్లు కాదు, యూనిక్గా ఉండాలి.
అవైతే అసలు మనుషుల పేర్లు కాదు.
ఆ యూనిక్ నేమ్స్ బాగా సక్సెస్ చేస్తాయి. అసలు ఎప్పుడే కానీ డౌన్ఫాల్ అనేది దాదాపు తగ్గినివ్వదు. ఏదో కొంచెం కొంచెం అటు ఇటుగా ఉంటుందేమో కానీ ఎప్పటికీ మనిషికి టెన్షన్ వచ్చేలాగా చేయలేవు. కానీ ఈ పేర్లతో స్టార్టింగ్ చాలా బాగా రన్నింగ్ అవుతుంది, తర్వాత డౌన్ఫాల్ చేసేస్తుంది, చాలా డేంజరస్.
ఓకే.
అందుకనే పెట్టుకోవద్దు ఇవి. మీకు ఎలాంటి పేరు ఉండాలో ఏంటో నేను సూచిస్తాను, దాన్ని బట్టి చేసుకోండి.
డేట్ కూడా చెప్పండి సార్, ఏ డేట్ పెట్టుకోకూడదు?
డేట్ కూడా ఇప్పుడు 4 కానీ 7 కానీ 8 కానీ ఈ డేట్లలో చేయకూడదు.
ఆ డేట్లో అసలు ప్రారంభం చేయకూడదు.
నేను ఒక వీడియో కూడా చేస్తాను, చూసుకోండి. ఈ డేట్లు 4, 13, 16 ఇట్లాంటి డేట్లు ఉంటాయి. ఇవన్నీ కూడా చేసుకోవద్దు బిజినెస్ స్టార్ట్ చేసే డేట్లు.
బిజినెస్ స్టార్ట్ చేయకూడదు.
ఒకవేళ ఉంటే కనుక చూసుకోండి, టెన్షన్ వాతావరణం ఉంటుంది, కేర్ఫుల్.
ఒకవేళ పెట్టేశాం సార్, అది సరిగా రన్ అవ్వట్లేదు, ఏం చేయమంటారు అంటే?
అందుకే రీఓపెన్ డేట్ పెట్టుకోవచ్చు.
రీఓపెన్ డేట్ పెట్టుకోవచ్చు.
రీఓపెన్ డేట్ అని జస్ట్ దాన్ని ఏం మళ్ళీ మనము 10 రోజులు ఆగో 20 రోజులు ఆగే అవసరం లేదు. ఒక మంచి డేట్ చూసుకొని మంచి తిథి డేట్ రెండు కలిసి వచ్చేలాగా నేను ఇస్తాను డేటు. ఆ రోజు కొంచెం పూజ పంతులు గారితో ఒక పూజ చేయించుకొని రీఓపెన్ అని మనమే రాసి అక్కడ ఒక బోర్డు లాగా తయారు చేసి పెట్టుకుంటే కనుక మనము చూస్తుంటాము అక్కడ, దాని ప్రకారం ఎలా చేయాలో నేను చెప్తాను, దానికి ప్రాబ్లం లేదు.
తప్పకుండా సార్.
తర్వాత మ్యారేజ్ డేట్ రీమ్యారేజ్ ఎలాగనో ఇట్లా రీఓపెన్ డేట్ కూడా మనం చేసుకోవచ్చు.
అలానే.
అలాగే జాబ్లో కూడా కష్టాలు ఉంటే కూడా రీజాయినింగ్ అని కూడా మనం రాసుకొని టెంపుల్కి వెళ్ళి అది రాసుకొని జోబులో పెట్టుకొని జస్ట్ పెట్టుకుంటే ఒక 10 రోజులు 15 రోజులు అట్లా టైం పెట్టుకొని వాళ్ళు ఎంతైతే ఫేస్ చేస్తున్నారో అలాంటి సమస్యను పెట్టుకొని దాన్ని చేసుకోవచ్చు.
అంటే ఎక్కడ రాసుకోమంటారు సార్? ఓకే ఓకే.
ఎలాగో దానికి కొన్ని నియమాలు ఉన్నాయి, అవి ఎలాగో నేను చెప్తాను. దానికి ఏం రీజాయినింగ్ జాబ్కి ఏం ఫీజులు ఏం లేవు, ధైర్యంగా ఫోన్ చేయండి. మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే ఆ డేట్స్లో ఉంటే కనుక మీరు పలానా డేట్లో నేను జాయిన్ అయ్యాను సార్, నాకు ఈ ప్రాబ్లం ఉంది అని మీరు చేస్తే నేను ఖచ్చితంగా చెప్తాను. అలాగే vehicle number, bank account number ఇవన్నీ కూడా కరెక్ట్గా క్లియర్గా ఉండాలి. ఉన్నప్పుడే మన దగ్గర మనీ కానీ ఇవన్నీ కానీ క్లియర్గా ఉంటాయి. 100% మనం ఒక సక్సెస్ వేలో ముందుకు పోతూ ఉంటాము.
నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఫేమస్ న్యూమరాలజిస్ట్ chandramouli yadav గారు. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
సార్, మొబైల్ నంబర్లో కానీ లేదా వెహికల్ నెంబర్కి కానీ మనం ఫ్యాన్సీ నెంబర్స్ని ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాం.
అవునా,
అలాగే 7 ఫ్యాన్సీ నెంబర్ యూజ్ చేయడం వల్ల numerology ప్రకారం ఏమైనా ఇబ్బంది కలిగే అవకాశం ఉందా?
ఇది కూడా 7 ఫ్యాన్సీ నంబర్లు. 7 వలన చాలా డేంజరస్ ఉంటాయి, చాలా డేంజరస్. ఈ డేంజరస్ ఎలాంటిదో నేను మీకు తెలియజేస్తాను, కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా ఇస్తాను. చాలామంది వచ్చారు ఈ 7 నంబర్స్ మొబైల్ నంబర్లు ఉన్నవాళ్ళు, 7 నంబరు మన మ్యారేజ్లో ఉన్నవాళ్ళు, వెహికల్ నంబర్స్ ఉన్నవాళ్ళు, ఇవన్నీ వచ్చారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. 7 నంబర్ అంటే మనల్ని ప్రాబ్లంలోకి నెట్టేది, కాటికి తీసుకుపోయేదని చెప్తాను నేను. ఇంకా అంటే చాలా డేంజరస్ అనమాట ఇది. ఈ డేంజరస్ కొన్ని ఇంకా మనకు ఉన్నాయి. ఆ డేంజరస్ నుంచి నేను
అంటే సార్ ఒకటి క్లారిటీ ఇవ్వండి ప్రేక్షకులకి. అంటే మీరు డేట్ ఆఫ్ బర్త్లో ఉండొచ్చా ఇది నెంబరు?
డేట్ ఆఫ్ బర్త్లో ఉండొచ్చు, ప్రాబ్లం లేదు. ఒక డేట్ ఆఫ్ బర్త్లో మాత్రమే ఉండొచ్చు, ఉన్నా కూడా ఇది చాలా మంచిది.
ఉండొచ్చు, కానీ మిగతా ఎక్కడ కూడా ఉండకూడదు.
మరి మిగతా దగ్గర ఉంటే ఎందుకు మంచిది కాదు అంటే నేను క్లారిటీ ఇస్తాను అది.
అవును, తప్పకుండా
ఇక్కడ ముఖ్యంగా మన మొబైల్ నంబర్లలో ఈ టాపిక్ గురించి ఇది ఇప్పుడు మనం తెలియజేద్దాం. ఇప్పుడు మొబైల్ నంబర్లో మనకు 7లు ఉంటాయి. తర్వాత మ్యారేజ్లో ఎలా ఉంటుందంటే 7, 16, 25 ఉంటుంది. ఇంకా ఎక్కడ ఉంటుంది? వెహికల్ ఉంటుంది. వెహికల్లో 3, 4, 7, 8 ఉండొద్దని చెప్తున్నాం.
Okay sir.
తర్వాత బ్యాంక్ అకౌంట్ నెంబర్లో 0 7 8 ఉండొద్దు. ఇవి 7 యొక్క మనకు ప్రాబ్లం చేసేటివి. ఈ 7 వలన ఎందుకు ప్రాబ్లమ్స్ అవుతున్నాయి, ఈ ప్రాబ్లమ్స్ వలన మనం ఎందుకు ఎదుర్కోవాలి? 7 అంటే ఇక్కడ మొబైల్ నంబర్లో ఒక 7 కన్నా ఎక్కువ రావద్దు.
Okay sir.
చాలామంది డేట్ ఆఫ్ బర్త్లకు సంబంధించింది కొంతమందికి 7తో స్టార్ట్ అవ్వద్దు, సెకండ్ ప్లేస్లో రావద్దు. మొబైల్ నెంబర్ విషయానికి వస్తే అస్సలు ఎండ్ అవ్వద్దు.
అంటే 7తో ఎండ్ అవ్వచ్చా సార్ అట్లా అనుకుంటే?
సెకండ్ కొన్ని సిరీస్లు 77 99 ఉంటాయి, ఎండింగ్ 7 వస్తుంటాయి కొన్ని నంబర్స్లో.
ఎండ్ కూడా అవ్వకూడదు. అవును.
ఇది కొంతమంది డేట్ ఆఫ్ బర్త్లకు అస్సలు పనిచేయదు, 99% వరకు పనిచేయదు. ఏదో 1% వ్యక్తులకు వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్కు సెట్ అయింటే ఒకవేళ పనిచేస్తుంది. ఇలాగా ఈ 7ల వలన ఏం కలుగుతుందంటే మొబైల్ నంబర్లో ఉన్నా సరే, మ్యారేజ్ డేట్లో ఉన్నా సరే, వెహికల్ నెంబర్లో ఉన్నా సరే, బ్యాంక్ అకౌంట్, ఈ రెండు గురించి నేను చెప్తాను ఎలా జరుగుతుంది అన్నది. ఈ మ్యారేజ్ డేట్లో ఎక్కువ ఉంటే ఏం జరుగుతుంది, మ్యారేజ్ డేట్లో ఏం జరుగుతుందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు మిమ్మల్ని భార్యాభర్తలని దూరం ఉంచుతుంది. ఈ 7 నంబర్స్ ఎక్కువ మీ లైఫ్లోకి వస్తే స్టార్టింగ్లో వచ్చిన, అంటే కొంతమందికి మాత్రమే 99% మెంబర్స్కి 7 స్టార్టింగ్ ఉంటే ఏం జరుగుతుందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ భార్యాభర్తల్ని దూరం చేయడానికి ట్రై చేస్తుంది. అంటే మీరు ఒక దగ్గర ఇందులో 7లో ఏంటంటే అందరికీ సర్వీస్ ఇస్తుంది, మంచి సంబంధాలు క్రియేట్ అవుతుంటాయి. కానీ ఇక్కడ భార్యాభర్తలకు సంబంధించి మాత్రమే ఓన్లీ 7 నెంబర్తో మీ భార్యాభర్తలని ఫస్ట్ దూరం చేస్తుంది. రైట్. ఈ మ్యారేజ్లో ఉన్నా సరే, మొబైల్ నెంబర్లో ఉన్నా సరే, ఎక్కడికి జాబ్ రీత్యా బయటికి పంపించేస్తుంది.
ఓకే.
ఎక్కడికి బయటికి అంటే మనం ఈ ఊర్లో ఉన్నా సరే వేరే ఊర్లకు కొన్ని రోజులు ఒక 1 week, 10 days, 3 days, 4 days అలా పంపించేస్తుంటుంది. ఇంకొకటి ఏంటంటే ఇది ఇలా చేస్తుంది, మీరు ఎక్కడికి వెళ్ళలేదు, జాబ్లోనే అక్కడే ఉంటున్నారు, జాబ్ అక్కడే ఉంది, మీరు అక్కడే ఉన్నారు. నెక్స్ట్ ఏం చేస్తుంది, హెల్త్ ఇష్యూస్ వచ్చేలాగా చేస్తుంది.
అంటే సార్ ఇది ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫోన్ నంబర్లో లేదా వెహికల్ నెంబర్స్కి ఉన్నప్పుడే జరుగుతుందా?
వెహికల్ కాదు, Only marriage date గురించి.
only phone నంబర్స్ ఇంకా మ్యారేజ్ డేట్స్.
వెహికల్ బ్యాంక్ అకౌంట్ నెంబర్ గురించి మళ్ళీ చెప్తాను, ఇది దీని తర్వాత చెప్తాను. ఇక్కడ ఈ రెండు ఉంటాయి కదా, ఇక్కడ ఈ వెహికల్ ఫస్ట్ ఏంటి, భార్యాభర్తల్ని జాబ్ రీత్యా లేకపోతే ఇద్దరిని భార్యకో భర్తకో జాబ్ రీత్యా వెళ్ళేలా చేస్తుంది. ఇక్కడ ఏంటంటే సంసారపరంగా వీళ్ళు ఉండొద్దు. ముఖ్యంగా 7 అంటే ఎవరు, కేతువు.
ఇది చెప్పలేదు నేను. కేతువు ఎవరంటే ఈయన ఒక ఋషి, ఒక సన్యాసి అంటాం. అంటే ఆయన ఎటువంటి పెళ్ళి లేదు, ఏమీ లేవు. ఈ 7 నంబర్కి ఈయనకి ఇచ్చారు కాబట్టి ఈయనకు ఇది ఉంటుంది కాబట్టి ఈ తత్వం అనేది ఏర్పడుతుంది. ఈ తత్వం ఏర్పడినప్పుడు మనకు ఈ ప్రాబ్లం అనేది కలవనీయకుండా చేస్తాడు.
ఓకే. వాళ్ళని కలవనివ్వకుండా చేస్తుంది.
అంటే ఇది కేతువు ఆధిపత్యంతో ఉన్న 7 నంబర్ ఏం చేస్తుంది, సంసారపరంగా ఉండనివ్వదు. అతను భక్తి మార్గంలో నడవాలి. భార్య అయినా భర్త అయినా ఎక్కువ భక్తి భక్తి భక్తి, ఇంకా ఎప్పుడు పూజలు చేస్తూనే ఉండాలి. అది ఆధీనంలోకి తీసుకోవాలి. మన వాళ్ళు ఏం చేస్తారు, ఎక్కువ చేయలేరు కదా, వాళ్ళ జాబ్ రీత్యా కానీ వాళ్ళ ఇది కానీ మళ్ళీ చేసుకోలేరు. అందుకని ఎక్కువ లేకపోతే ఈయన ఈ పని చేస్తాడు.
ఓకే.
ఎప్పుడు హోమాలని అవని ఇవని ఎప్పుడు నిత్యం గుళ్ళో జరిగినట్టు జరగాలని చూస్తాడు. కానీ మన వాళ్ళకి అంత ఓపిక ఉండదు, చేయలేరు. కానీ అంత చేయలేరు. ఇప్పుడు కొన్ని ఎన్ని అయినా కూడా ఏదైనా సరే ఇలా చేయలేరు కాబట్టి అది ఆధీనంలోకి తీసుకొని ఫస్ట్ ఆఫ్ ఆల్ దూరం చేస్తాడు.
అవును.
ఇది okay. Next health problems create చేస్తాడు. ఇది ఓకే, మీరు దగ్గరనే ఉన్నారు, మీరు ఎక్కడికి వెళ్ళలేదు, జాబ్ రీత్యా అయినా సరే జాబ్ అయినా సరే ఇక్కడే ఉంది, ఎక్కడికి వెళ్ళలేకుండా ఏం చేస్తాడు, హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేలా క్రియేట్ చేస్తాడు. హెల్త్ ప్రాబ్లం అంటే వీళ్ళు సంసారపరంగా ఇది లేకుండా సక్సెస్ మన ఇది లేకుండా ఉంచుతాడు.
దీనికి పరిష్కారంగా రీమ్యారేజ్ చేసుకోవచ్చా మనం?
ఓకే, చెప్తా, ఇంకా ఉన్నాయి చెప్తా. ఇలా చేస్తే ఇట్లా హెల్త్ ఇష్యూస్ పడిపోయింది. ఓకే, అయిన తర్వాత హెల్త్ ఇష్యూస్ కూడా లేవు మీకు, మీరు ఎక్కడికి వెళ్ళలేదు, జాబ్ పరంగా ఫ్యామిలీతోనే కలిసి ఉన్నారు, హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా లేవు. లేకుంటే మనీ ప్రాబ్లమ్స్ వచ్చేలా చేస్తాడు, బిజినెస్ మనీ ప్రాబ్లమ్స్ వచ్చేలా చేస్తాడు.
ఓకే. అన్నీ బాగుంటే మనీ ప్రాబ్లమ్స్ వస్తాయి.
నెక్స్ట్ మూడో విషయం, మనీ ప్రాబ్లమ్స్ కూడా మళ్ళీ రానివ్వలేదు. అంటే బిజినెస్ లాస్లు కానీ ఇవన్నీ కానీ వచ్చేలా చేస్తాడు. వీళ్ళు ఏంటి, పూజలు బాగా రోజు నువ్వు హోమాలు యాగాలు యజ్ఞాలు చేస్తూ ఉంటేనే ఓకే సంతోషిస్తాడు ఈయన.
ఆహా.
7 నంబర్స్ ఎక్కువ ఉన్నప్పుడు, మ్యారేజ్ డేట్లో ఉన్నప్పుడు. కానీ వీళ్ళు ఇవన్నీ మనం చేసుకోలేము. ఇప్పుడు ఉన్న ఆధునిక కాలంలో మనము బిజీ, మన బిజీ లైఫ్లోనే మనం తిరుగుతుంటాం.
చేసుకోలేం. అవును.
ఇది చేసుకోలేనప్పుడు నెక్స్ట్ బిజినెస్ని లాస్ చేసేస్తాడు, డబ్బు రాకుండా చేస్తాడు. ఉద్యోగంలో ఉన్నా సరే మీకు ఏదో రకమైన షూరిటీలో, గ్యారంటీలో, లేకపోతే ఎవరిదో ఒకరిది టెన్షన్ వాతావరణమో ఏదో ఒకటి పెట్టుకొని వీళ్ళకు బిజినెస్ మనీ ప్రాబ్లమ్స్ వచ్చేలా చేస్తాడు. మనీ ప్రాబ్లమ్స్ వచ్చాయా, నెక్స్ట్ నాలుగోది ఉంటుంది. ఇంకా ఈ మనీ ప్రాబ్లమ్స్ లేవు, భార్యాభర్తలు దూరంగా వెళ్ళలేదు, జాబ్ రీత్యా వెళ్ళలేదు, కలిసే ఉన్నారు, మళ్ళీ హెల్త్ ఇష్యూస్ రాలేదు. చివరికి యాక్సిడెంట్ రూపంలోనో ఏదన్నా కాల్లో చేతిలో విరగడము, లేకుంటే టోటల్గా స్పాట్లో ప్రాబ్లమ్స్ వెళ్ళిపోవడం. ఇక్కడ రాజీవ్ గాంధీ గారిది 25 ఫిబ్రవరి ఏం జరిగింది? ఆయనకు మంచి ఆస్తిపాస్తులు ఉన్నాయి, ప్రధానమంత్రిగా అయ్యారు, అన్ని రకాలుగా బాగానే ఉన్నారు, డబ్బు పరంగా బాగుంది, భార్యాభర్తలు దూరంగా లేరు.
హ్మ్.
అన్నీ అయిన తర్వాత చివరికి ఏం జరిగింది? బాంబ్ బ్లాస్ట్లో చనిపోయారు.
అవును. చనిపోయారు.
ఇలాగా జరిగే ఛాన్సులు ఉన్నాయి. కాబట్టి ఈ రెండింటికి ఇట్లా 7 నంబర్స్ని ఎక్కువ ఉంచుకోకండి. మొబైల్ నెంబర్లు ఉంటే మార్చేసేయండి, మ్యారేజ్ డేట్లో ఉంటే రీమ్యారేజ్ చేసుకోండి. 1/9/2025 రోజున ఒక మ్యారేజ్ వీడియో చేసాం, ఈ రోజున చేసుకుంటే మంచిది, చూసుకోండి. వెహికల్ నంబర్లో ఉంది 7 నంబర్స్.
అవును. 3478.
7లు కూడా నాకు తెలిసిన ఒక మినిస్టర్వి 7007 ఉంటుంది.
హ్మ్.
ఆయన ఎక్కువ ఎక్కువ ఇంట్లో కానీ అదంతా కానీ ఉండరు, నేను చూశాను, దగ్గరగా ఉంటారు.
హ్మ్.
నా సలహాలు కూడా కొన్ని తీసుకుంటారు ఆయన, మినిస్టర్, తెలంగాణ మినిస్టర్ అయినా తీసుకుంటూ ఉంటారు. కానీ చెప్పాను కానీ కొద్దిగా ఏదో రెమెడీ చేసుకున్నారు.
హ్మ్.
అది ఆయన ఎక్కువ పూజలు గుళ్ళకు సంబంధించి అవన్నీ తిరుగుతుంటారు. ఓకే ఇలాగే చేసుకోండి అని చెప్పాము, అది ఓకే. నెక్స్ట్ 078 వెహికల్ నెంబర్లో ఉంటే ఎప్పుడొకసారి యాక్సిడెంట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఈ యాక్సిడెంట్ ఎలాగవుతుందంటే మనిషికి చాలా ఒక 50% కనీసం, లేదంటే 100% ప్రాబ్లం అయ్యే ఛాన్స్ ఉంది. ఇప్పుడు మనము ఈ 7 గురించి మాట్లాడుకుంటున్నాం కదా, మొన్న రీసెంట్గా గుజరాత్లో అహ్మదాబాద్లో జరిగిన వెహికల్ ఇది బోయింగ్ 787.
అవును. 787. అవును.
అంటే 787లు చాలా ఉన్నాయి. బోయింగ్ 2000లోనే ఎప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ ఈ ఆర్డర్ ఇది నంబర్ అంటది.
హ్మ్.
కానీ ఎప్పుడైనా జరిగే ఛాన్సెస్ ఉన్నాయి, ఎప్పుడు ఎలా జరుగుతుందో తెలియదు.
హ్మ్.
ఈ 7 నంబర్తో యాక్సిడెంట్లు కన్ఫర్మ్, అందుకనే స్పాట్లో చాలామంది చనిపోయారు. దీనికి సంబంధించి ముందు కూడా ఈ 7 అనేది ఉండొద్దు. ఎవరన్నా మీరు మంచి ఇది ఉంటే కనుక ఈ నంబర్స్ను కొంచెం చేంజ్ చేయడానికి ట్రై చేయండి. ఈ బోయింగ్ అనేది చాలా మంచి పేరు. ఇది నేను ఆన్లైన్లో కూడా సెర్చ్ చేసి చూశాను, నంబర్ 1 స్థానంలో ఉంది ఇది. బోయింగ్ అనే కంపెనీ అంటే ఏరోనాటికల్కి సంబంధించిన మ్యానుఫ్యాక్చరింగ్ చేసే దాంట్లో బోయింగ్ అనేది చాలా నంబర్ 1 ప్లేస్లో ఉంది.
హ్మ్.
కానీ ఈ నంబర్ వలన వీళ్ళు ఎలా మ్యానుఫ్యాక్చరింగ్ చేశారో ఏమో కానీ ఈ నంబర్ ఉంటే మనుషుల ప్రాణాలతో చెలగాటం అన్నట్టు జాగ్రత్త. అలాగే మీరు ఒకవేళ మన ప్రైమ్ మినిస్టర్ గారిది బోయింగ్ 777 ఉంది, కొంచెం ఆయన ఏంటంటే ఎక్కువ అంటే సింగిల్గా ఉంటారు కాబట్టి, ఒక్కటే కాబట్టి పెద్ద ప్రమాదం అనేది 99% జరగదు.
హ్మ్.
7కి కొంచెం ఆయనకు దగ్గర ఉంటారు, ఆయనకు ప్రమాదం జరిగే ఛాన్స్ అయితే లేదు, Right.
Okay sir.
ఇది అందరికీ సంబంధించింది ఇది కాబట్టి మరి ఆయనకే ఎందుకు జరగదు, ఇంతమందికి ఎందుకు జరుగుతుంది అంటే దానికి సంబంధించిన రీజన్స్ ఉన్నాయి.
ఆ!
787లో 7లతో మీరు జాగ్రత్తగా ఉండండి, చూసుకోండి. అలాగే మన బ్యాంక్ అకౌంట్ నెంబర్లో 0 కానీ 7 కానీ 8 కానీ ఉంటే, ఒకవేళ 7 ఉంటే ఎక్కువ హైప్ క్రియేట్ అవుతుంది. ఇప్పుడు ఈ 7 కూడా ఉన్నందుకు ఎయిర్ ఇండియా ఫ్లైట్కి ఏదైతే ఉందో 7 ఎక్కువ ఉంటే హైప్ ఎక్కువ అవుతుంది, చాలా హైప్ ఎక్కువయ్యి వెంటనే పడిపోయే ఛాన్స్ ఉంటుంది 7 నంబర్ వలన. ఈ 7 నంబర్ ఎక్కడున్నా సరే ఒకటేసారి ఎదిగి పడిపోయే తత్వాన్ని ఇస్తుంది.
కింద పడిపోతుంది.
అందుకనే 7 నంబర్ని ఎక్కువ యూజ్ చేయకండి, 7 నంబర్ని ఎక్కడ ఎక్కువ వాడకండి. మీరు ఒకవేళ ఎప్పుడు ఆధ్యాత్మికంగా ఎప్పుడు పూజల్లో కానీ spiritual గా మీరు ఒకవేళ ఉంటే కనుక 7 నంబర్ వాడుకోండి, కానీ 7 నంబర్తో జాగ్రత్తగా ఉండండి.
అంటే ఏవైనా కార్యక్రమాలు చేయడానికి ఇది యూజ్ చేసుకోవచ్చా ఈ డేట్?
చేయొచ్చు, చేసుకోవచ్చు. అంటే ఈ డేట్ను ఓన్లీ పూజల వరకే చేసుకోవచ్చు. అది ఏ డేట్ అన్నది 25 కానీ 16 కానీ చేసుకోనికి వీలుంది, కానీ 7లో చేసుకోవద్దు, మళ్ళీ గొడవలు కొట్లాటలు వచ్చే ఛాన్స్ ఉంది.
ఓకే సార్,
అది ఎలాగో ఒకవేళ నన్ను అడిగితే నేను చెప్తాను, చూస్ చేసుకోవచ్చు.
తప్పకుండా సార్, thank you sir.
అలాగే అమ్మా, ఓకే,
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సార్ని కలవాలి, మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.
thank you.